Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుదాం. ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుకుందాం. నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనం చేయుటకు ఇకను జలప్రవాహము కలుగుదని పలికెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్న ఈ వాక్యములో నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును అని మరి ఇక్కడ రాయబడినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, ఈ మాటని మరి నోవాహుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడండి. నోవాహుతో మరి ఆయన ఒక నిత్య నిబంధనను చేశాడు. నా దేవుని బిడ్డలారా, మరి ఆ నిత్య నిబంధన ఏమిటి అని అంటే జలప్రలయము ఇక మీదట రాదని దేవుడు మరి అతనితో ఒక నిబంధన చేశాడు. చూడండి, ఈ జలప్రలయం వలన ఇక ఏ శరీరులు కూడా నశించిపోరండి, మరి నాశనం కారని దేవుడు అతనితో ఒక గురుతును ఆకాశంలో మరి కా కలగజేశాడు. చూడండి నా దేవుని బిడ్డలారా, ఈరోజున ఈ వాక్యం వింటున్నటువంటి మనము గ్రహించవలసింది ఏమిటంటే, ఎవరైతే మరి దేవుడు చెప్పినట్లుగా ఓడను కట్టుకుంటారో, ఎవరైతే వారి యొక్క రక్షణ ఓడను మరి కట్టుకొని ప్రభు కొరకు వాళ్ళు సిద్ధపడుతున్నారో వారితో ఆయన ఒక నిబంధన స్థిరపరుస్తున్నాడు. హల్లెలూయా. ఒక నిబంధన చేస్తున్నాడు. ఎవరితో నిబంధన చేశాడంటే, నశించిపోయినటువంటి ఆ జలప్రలయం ద్వారా పాడైపోయి లేకపోతే నశించిపోయినటువంటి ఆ జనులతో దేవుడు నిబంధన చేయలేదు. కానీ వారి ప్రాణాలను కాపాడుకున్నటువంటి నో ఓ ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించినటువంటి వారితో దేవుడు నిబంధన చేశాడు. ఈ రోజున నా దేవుని బిడ్డలారా, నీవు కూడా నీ రక్షణ ఓడను కట్టుకున్నావా? నీ రక్షణ నువ్వు కాపాడుకుంటున్నావా? ఇదిగో జలప్రలయం అనబడేటువంటిది ఇదిగో ఈ లోకములోనికి రాబోతుంది కనుక భయంకరముగా ఇదిగో ఈ లోకాన్ని నాశనం చేయబోయేది, ఈ యొక్క ఈ లోకము నాశనము కాబోతూ ఉంది కనుక నా దేవుని బిడ్డలారా, నీవు రక్షణ ఓడలో నువ్వు ఉన్నావా అని మనం గమనించినప్పుడు ఎవరైతే రక్షణను కాపాడుకుంటున్నారో వారితో దేవుడు ఒక నిబంధన చేస్తాడండి. దా దా వారితో దేవుడు వారికి దేవునికి ఒక నిబంధనగా మరి ఒక గుర్తును పెడతాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము నిబంధన జనులుగా దేవుడు మార్చాడు. తన సిలువ రక్తము చేత, ఇదిగో తన ప్రాణము చేత, ఇదిగో మనల్ని ఒక నిబంధన జనులుగా మార్చాడు. కనుక మన రక్షణను మనము కాపాడుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. ఉదయకాలం మందు మీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరక నీకు స్తోత్రములు అయా. నా తండ్రి నైనా అయ్యా, ఇదిగో మాకు ఇవ్వబడిన రక్షణను మేము కాపాడుకునే కృప మీరు మాకు దయచేయమని అయా, ఒక నిబంధన జనులుగా ఈ లోకములో నా ప్రభా నీ బిడ్డలుగా మీ వారిగా నైనా మేము మార్చుకు అయా మేము నడిపించబట్టుకు సహాయం చేయమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.